హలో అండి, welcome to our channel ismart Radhika. ఇలా ఇంట్రో ఇవ్వక చాలా రోజులైంది కదండి. అవునండి, ఈ మధ్య నాకు హెల్త్ కొంచెం అప్సెట్ అయింది. అంటే జలుబు, గొంతు నొప్పులతోటి కొంచెం ఇబ్బంది అయింది. ఈ రోజుకి కాస్త సెట్ అయ్యాను. ఇవాళ బయటకు వెళ్తున్నా అండి చాలా రోజుల తర్వాత. అంటే నిన్న వెళ్ళానులేండి కొద్దిసేపు, అదే ఫ్రీ బస్సులో వెళ్ళాను అని పెట్టాను కదా, నిన్ననే వెళ్ళాను. మళ్ళీ ఈరోజు వెళ్తున్నాను. ఏంటంటే ఇవాళ మా చిన్నోడి స్కూల్ యాన్యువల్ డే. ఈరోజు వాడి పెర్ఫార్మెన్స్ కూడా ఉంది. సో దానికోసమని వెళ్తున్నాము. నేను, మా పెద్దోడు, మా వారు ముగ్గురం వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. ఓకే, వీలైతే అక్కడ ఏదైనా క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, stay tune.
Evening ఇప్పుడు సిక్స్ థర్టీ దాటిందండి. యాక్చువల్గా వాళ్ళు ఇన్విటేషన్లో ఫోర్ ఓ క్లాక్ నుంచే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి అనేది చెప్పారు. అయితే ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నాం కదా, అనుకున్న టైంకి ఎప్పుడూ స్టార్ట్ అవ్వదులే అని అనుకున్నాం అనమాట. జనరల్గా మన ఇంట్లో కూడా ఒక టైం అనుకుంటాం దేనికైనా, ఆ టైంకి అవ్వదు కదా. ఇంకా ఇట్లాంటి పెద్ద పెద్ద ఫంక్షన్స్లో అట్లానే అవుతుందిలే అని చెప్పి ఈయన కూడా ఆఫీస్ నుంచి రావాలి కదా, అలా సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీకి బయలుదేరాము. ఇదిగోండి రీచ్ అయిపోయాము. ఫంక్షన్ హాల్లో చేస్తున్నారు మొత్తము. అక్కడంతా ఎంట్రన్స్ నుంచి టాపర్స్ పిల్లలు ఉంటారు కదా, అవన్నీ వాళ్ళు అచీవ్ చేసినవన్నీ, not only in academics, స్పోర్ట్స్లో అన్నిట్లో, కో కరిక్యులర్ యాక్టివిటీస్ అన్నిట్లో కూడా వాళ్ళు అచీవ్ చేసినవన్నీ పెట్టారు. ఇక్కడ పక్కనే స్టాల్స్ కూడా పెట్టారు. ఏవైనా సరే పిల్లలకు ఆకలైనా పేరెంట్స్కి ఆకలైనా అన్నట్టు పెట్టారు. అట్లాగే ఇప్పుడు చూశారు కదా, అక్కడ స్కూల్ స్టాఫ్ కొంతమంది టీచర్స్ అక్కడ పేరెంట్స్ని రిసీవ్ చేసుకొని స్నాక్స్ ఇచ్చారు. నేను ఆ స్నాక్స్ గురించి ఒక రీల్ కూడా చేశాను కదండి. ఆ స్నాక్స్ ఇచ్చారు. తర్వాత పక్కనేమో స్టాల్స్ పెట్టారు, అవి మనం కొనుక్కోవాలన్నమాట. ఇంకా మేము ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాము. మేము వచ్చేసరికి ఏంటంటే ఈ స్పోర్ట్స్లో లాస్ట్ ఇయర్ ఇదంతా చెప్తారు కదా, యాన్యువల్ రిపోర్ట్ అంతా చెప్తారు కదా, ఆ రిపోర్ట్ చెప్పడము, పిల్లలకి ప్రైజెస్ ఇవ్వడము, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. గెస్ట్లు ఇంకా ప్రైజెస్ ఇచ్చి గెస్ట్లు వెళ్ళిపోయారు, వెళ్ళిపోతున్నారు అప్పుడే, ఇంకా అవ్వలేదు. మేమైతే ఇచ్చిన స్నాక్స్ని తినే పనిలో ఉన్నాం అన్నమాట. లాస్ట్ రోలో కూర్చున్నాము. ముందు ఈ పని కానిచ్చి వెళ్దాము, ఇది పట్టుకొని తిరగాలి అని ఉన్నాము. ఇంక ఇదే అయిపోయిన తర్వాత అప్పుడే ఇదిగోండి ఇది స్వాగతం డ్యాన్స్, welcome dance ఉంటుంది కదా, ఆ డ్యాన్స్ తోటి స్టార్ట్ అయింది. మంచిగా కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. చాలా బాగా చేశారు అసలు పిల్లలు. చూడండి, చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది కదా వాళ్ళ గెటప్స్ అవి, మంచిగా మేకప్ అంతా పిల్లలకి బాగా సెట్ అయింది. మంచిగా welcome song తోటి, ఒక ట్రెడిషనల్ సాంగ్ తోటి ఫంక్షన్ని స్టార్ట్ చేశారు.
తర్వాత చిన్న పిల్లలు ఎల్కేజీ యూకేజీ నుంచి ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందనమాట. వాళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళని తొందరగా చేయించి తొందరగా పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయాలి కదండి. అప్పటికే అది సెవెన్ థర్టీ దాటిపోయింది, సెవెన్ థర్టీ దాటింది అవును. ఇంకా చిన్నపిల్లలు ఉండలేరు కదా ఆకలికి కానీ వాటికి కానీ. పేరెంట్స్ చూడండి ఎలా నిలబడి చూస్తున్నారో. అప్పటికి వాళ్ళు మైక్లో చెప్తూనే ఉన్నారు టీచర్స్, అందరూ ప్రశాంతంగా కూర్చొని మీ పిల్లల పెర్ఫార్మెన్సెస్ చూస్తూ ఎంజాయ్ చేయండి, ఫోటోల కోసం వీడియోల కోసం ముందుకొచ్చి మిగిలిన వాళ్ళకి అడ్డంగా అయిపోయి అట్లా చేయకండి, మేము సీడీ ప్రొవైడ్ చేస్తాము అని చాలాసార్లు చెప్పారు. అయినా కానీ పేరెంట్స్ మనసు ఆగదు కదండి. ఆగుతుందా చెప్పండి? ఎవ్వరికీ మనసు ఆగదు. వాళ్ళు ఇస్తారు కరెక్టే, అయినా సరే ఆగదు. మనం ఫోటోలు వీడియోలు తీసుకోవాలి, మనం వాళ్ళకి షేర్ చేసుకోవాలి, ఎన్ని పనులు చూడండి. అందుకని అప్పుడు పేరెంట్స్ పిల్లలు ఏ పిల్లలైతే పెర్ఫామ్ చేస్తున్నారో ఆ పేరెంట్స్ ముందుకెళ్ళి ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. మేము మాత్రం వెనకాలే కూర్చున్నామండి. అన్ని సాంగ్స్ ఏంటంటే ట్రెడిషనల్ సాంగ్స్, దేవుడి సాంగ్స్, తర్వాత చూస్తున్నారు కదా దేశభక్తి సాంగ్స్, ఒక్కటేంటి అన్ని రకాలు. ఇదిగోండి ఇప్పటికొచ్చింది మా అబ్బాయిది. అగో ఆ మధ్యలో ఉన్నాడే హుషారు హుషారుగా ఎగురుతున్నాడు, వాడే మా చిన్నోడు. వాడి పెర్ఫార్మెన్స్ స్టార్ట్ అయ్యేసరికి టెన్ అయిందండి. అప్పుడు మేము ముందరకు వచ్చామన్నమాట. అందుకే క్లారిటీగా ఉంది ఈ వీడియో మీకు, ఈ క్లిప్పింగ్. ఇందాకటివన్నీ దూరంగా ఉండి జూమ్ చేస్తూ చేశాను, ముందుకు అస్సలు వెళ్ళలేదు మేము. ఎందుకంటే పెర్ఫామ్ చేస్తున్న పిల్లల పేరెంట్స్ వెళ్తారు కదా అక్కడికి, సో మనం ముందు కూర్చుంటే పాపం వాళ్ళకి ఎట్లాగా అని చెప్పి మేము వెనక్కే ఉన్నాము. ఇంకా వాళ్ళ పిల్లలు పెర్ఫార్మెన్స్ అయిపోయాక వాళ్ళ పిల్లల్ని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ముందున్న ప్లేసెస్ ఖాళీ అవుతున్నాయి. అలా మేము వెనక నుంచి మా అబ్బాయి టైంకి ముందుకొచ్చామన్నమాట. ముందుకొచ్చి ఇదిగో వద్దనే చెప్తున్నారు స్టాఫ్, మేము సీడీ ఇస్తాము అని. అయినా కానీ మనకి ఆగదు, అంతే. ఇంకది పేరెంట్స్ మనసు, తల్లి మనసు, తండ్రి మనసు, ఇక పేరెంట్స్ మనసు అంతే, సిబ్లింగ్స్ మనసు ఎవరమైనా తీసుకోవాల్సిందే, అది తప్పదు. వాళ్ళు ఎన్ని చెప్పినా వినం. ఇట్లా అయితే మేము మంచిగా వాడి ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేసాము. మార్నింగ్ వాడు పాపం లెవెన్ ఓ క్లాక్కి వెళ్ళాడండి. అన్నం తినేసి లెవెన్కి వెళ్ళాడు. స్నాక్స్ ఏవో ఇచ్చాం కానీ నైట్ మళ్ళీ టెన్ వరకు ఎలా ఉంటాడు, నాకైతే అదే ఆలోచన పట్టుకుంది ఆ రోజంతా. కానీ ఇంకా తప్పదు, ఎందుకంటే ఇంతమంది పిల్లలకి డ్రెస్లు, మేకప్లు అంత ఎర్లీగా వెళ్తే కానీ మనం స్కూల్లో పిల్లల్ని లెవెన్కి అప్పచెప్పాలి. అక్కడి నుంచి వాళ్ళు ఫంక్షన్ హాల్కి తీసుకెళ్ళాలి, అక్కడ వాళ్ళ డ్రెస్ చేంజ్లు, మేకప్లు ఎన్ని కావాలండి. అందుకని వాళ్ళు ఎర్లీగా పంపించమంటారు. స్నాక్స్ ఇస్తామన్నారు కానీ ఇంకా నేను కూడా కొన్ని స్నాక్స్ అట్లాంటివి ఇచ్చాను. ఇంకంతే, తప్పదు ఆ రోజుకి.
వీళ్ళు కూడా ఆకలి గీకలి ఏం లేకుండా మంచిగా మేకప్లు వేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకు ఒక పెద్ద హాల్ ఇచ్చేసారనమాట. పిల్లలు, టీచర్లు, మేకప్ ఆర్టిస్టులు వీళ్ళందరూ ఆ హాల్లో ఉన్నారు. ఒకసారి వెళ్ళి చూద్దాము అని నేనైతే వెళ్ళలేదులేండి. మా పెద్దోడు మా వారు ఊరికే వెళ్ళి వాడి దగ్గరికి చూసొద్దామని వెళ్ళారు, కానీ వాళ్ళని అలౌ చేయనీయలేదు. అట్లా అలౌ చేస్తే ఎంతమంది పేరెంట్స్ని అలౌ చేయాలండి కదా. అందుకని అసలు పిల్లలైతే మంచిగా ఒక ట్రెడిషనల్ సాంగ్, మళ్ళీ పేరెంట్స్ డల్ అయిపోకుండా మళ్ళీ ఇది అవ్వకుండా పిల్లలతోటి ఒక ఇట్లా అన్నమాట, మంచిగా వెస్ట్రన్ సాంగ్స్ రీమిక్స్లు అసలు అద్దరగొట్టారండి పిల్లలు. పాపం ఎంత కష్టపడి నేర్చుకున్నారో, టీచర్స్ కూడా ఎన్ని రోజుల నుంచి నేర్పిస్తున్నారో, ఎంత బ్యాలెన్స్డ్గా అటు పాఠాలు సిలబస్ కంప్లీట్ అవ్వాలి కదా వాళ్ళ టార్గెట్ వాళ్ళకి, అటు అవి అవ్వాలి, ఇటు పిల్లలకి నేర్పించాలి. పిల్లలు టీచర్లు ఎంత కష్టపడతారో అండి ఇట్లాంటి యాన్యువల్ డేస్కి. వాళ్ళని మాత్రం చాలా వాళ్ళు ఎఫర్ట్ పెడతారు. వాళ్ళని మనం తప్పకుండా అప్రిషియేట్ చేయాల్సిందే పిల్లలు నేర్చుకోవడాన్ని, అలాగే టీచర్స్ చాలా ఓపిక్గా వాళ్ళకి నేర్పించడాన్ని. ఇంకా మా వాడి పెర్ఫార్మెన్స్ అయ్యేసరికి పది దాటిందండి, పది ఐదు పది పది అయిపోయింది. అదిగోండి వాడు ఈ డ్రెస్ వేసుకుని వెళ్ళాడు స్కూల్కి, చల్లగా ఉంటుందని ఫుల్ హ్యాండ్స్ వేసి పంపించాను. వాడి డ్రెస్ చేంజ్ చేసుకొని వాడిని వాళ్ళ నాన్న తీసుకొచ్చారు. ఈలోపు మా పెద్దోడు వాళ్ళ తమ్ముడికి ఎక్కడ ఆకలి అవుతుందో ఏంటో అని వెళ్ళి ఆ స్నాక్స్ దగ్గరికి వెళ్ళాడు. మా చిన్నోడిని ఇంటికి వెళ్దామా అంటే లేదు, స్నాక్స్ దగ్గరికి వెళ్ళాల్సిందే అన్నాడు. ఇదిగో వాళ్ళ తమ్ముడి కోసం తెస్తే అలా కాదంట, వాడే చూసి కొనుక్కోవాలంట. అందుకని మా పెద్దోడు నాకు ఇచ్చేశాడు. వాడిని అటు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి మంచిగా వాడికి కావాల్సినవి కొనిచ్చి, ఫ్రెంచ్ ఫ్రైస్ అట్లాంటివన్నీ కొనిచ్చి వాడికి ఏం కావాలో అవి. తర్వాత మా వారు ఆయన పనిలో ఆయన పడిపోయారు. ఏంటి ఆయన పని, క్యాబ్ బుక్ చేయాలి కదా మరి, పదింబావు పది ఇరవై అయింది, క్యాబ్ బుక్ అవ్వాలి, దొరకాలి, వెళ్ళాలి. ఇదిగోండి అందరి పేరెంట్స్ అలాగే డ్యాన్స్ పెర్ఫార్మెన్సెస్ అయిపోయిన పిల్లల్ని తీసుకొని ఈ స్నాక్స్ దగ్గరికి వచ్చి స్టాల్స్ దగ్గరికి వాళ్ళకి ఏదో ఒకటి తినిపించి, వాళ్ళు కూడా పెర్ఫార్మెన్స్ అవ్వగానే ఎవ్వరూ ఇష్టపడరు ఇంటికి వెళ్ళడానికి. వాళ్ళు కూడా బయటికి రావాలి, తినాలి కదండి, ఆకళ్ళు అవుతాయి. అదిగోండి హాల్ అంతా ఖాళీ అయిపోతుంది. ఇంక ఇప్పుడు పెద్ద పిల్లలు కదా, చిన్నపిల్లలు పిల్లల్ని తీసుకుని పేరెంట్స్ ఇంటికి వెళ్ళిపోతున్నారు. పదిన్నర దాటింది కదా, ఎప్పుడో పొద్దున పదకొండింటికి వచ్చారు పాపం పిల్లలు. మాకు కూడా ఇంకా క్యాబ్ దొరికిందండి. ఇదిగో ఇంటికి వచ్చేస్తున్నాము. మేము ఇంటికి వచ్చేసరికి అయితే పదకొండు అయిందండి. ఇదండి ఈరోజు వీడియో. కాస్త వీడియో లేట్ అయింది, లాస్ట్ వీక్ జరిగిందండి ఇది, లాస్ట్ సాటర్డే కొంచెం వీడియో లేట్ అయింది. ఈరోజు పొద్దున్నే చేద్దాం అనుకున్నా కానీ వైఫై ప్రాబ్లం వచ్చిందండి.
ఇదండి ఈరోజు video. Thank you for watching. Please subscribe.